గ్రామంలో నిర్వహించిన ఫోర్ స్క్రీన్స్ లాంచింగ్ మొదటి మొదటి దాంట్లో ఇంద్రమ్మ దాని తర్వాత రైతు భరోసా రైతు ఆత్మీయ భరోసా దాని తర్వాత రేషన్ కార్డుల గురించి ఈరోజు డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయింది లాంచింగ్ దాని తర్వాత ఇది ఇది ఒకవేళ ఎవరైనా మిగిలి ఉంటే లేకుంటే ఎవరైనా ఇంకా అర్హులు అర్హులు వాళ్ళు ఉంటే వాళ్ళు దరఖాస్తులు ఇచ్చుకోవచ్చు అనేసి తెలియజేస్తూ ఉన్నాను ఈరోజు ఈ గ్రామం మన నిజాంపేట మండలంలో ఈ గ్రామం గ్రామము నిర్వహించడం జరిగింది థ్యాంక్ యూ

అది మరి ఏంటి పెట్టుకో 2011 నాది 3 సంఖ్యలు ఒక కాంటర్ 28వ ఇంటికి ఒక కాంటర్ 88వ ఇంటికి ఒక కాంటర్ కదా ఈ రోజు మనం టైం ని బండి జాబ్ కాదు జాబ్ కాదు 10 రోజులు అయితే పోవాలి జాబ్ కాదు జాబ్ కరైతే ఉండాలి మనం చేద్దాం ఇక్కడ జాబ్ కాదు